హాయ్, నేను మీ మోహన్ రావు జరుగుల్లా. ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి హైదరాబాద్లో బాలకృష్ణ గారి అఖండ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్ అంగరంగ వైభవంగా భారీ జనాల మధ్యన ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి నందమూరి బాలకృష్ణతో పాటు డైరెక్టర్ బోయపాటి సీన్ గారు, అదేవిధంగా తమన్ గారు, ఈ యొక్క సినిమా సినిమాలో నటించినటువంటి నటీనటులు అందరూ కూడాను ఈ కా ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి ఈ కార్యక్రమాన్ని మరింత హంగులు వచ్చే విధంగా చాలా చక్కనైనటువంటి కార్యక్రమంగా బాలకృష్ణ కెరియర్లో నిలిచిపోయే విధంగా ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఇటీవల రిలీజ్ అయినటువంటి ట్రైలరు ప్రజల నుంచి యునానిమస్ రెస్పాన్స్ వచ్చింది. తెలుగు కావచ్చు, అదేవిధంగా హిందీ బెల్ట్ నుంచి, కన్నడ బెల్ట్ నుంచి, తమిళ బెల్ట్ నుంచి మరియు మలయాళం బెల్ట్ నుంచి ప్రతి ఒక్కరి నోటి వెంట కూడాను ట్రైలర్ చాలా బాగుంది. ఈ ట్రైలర్లో చాలా మంచి మంచి పాయింట్స్తో కూడినటువంటి ట్రైలర్ని ఏర్పాటు చేశాడు మన బోయపాటి శ్రీను గారు. అదేవిధంగా ఇందులో సామాజిక విషయాలు ఉన్నాయి. సామాజిక ధర్మానికి సంబంధించి, హైందవ ధర్మానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి, హిందూ ధర్మానికి సంబంధించి, అదేవిధంగా ఇటు క్లాస్ కావచ్చు, అటు మాస్ కావచ్చు, అన్ని రకాల ప్రేక్షకులకి మెప్పించే విధంగా ఈ యొక్క ట్రైలర్ డిజైన్ చేయడం కావచ్చు. ఈ సినిమా మీద పాజిటివ్ వైబ్ అనేది ఏర్పడింది జనాల్లో. అందువల్ల అఖండ టూకి మంచి హైప్ అనేది పబ్లిక్లో ఉంది. ఇది ఒక్క తెలుగే కాకుండా పాన్ ఇండియా రేంజ్లో ఐదు భాషల్లో ఈ యొక్క సినిమాని విడుదల చేయడం వల్ల ఈ సినిమాకి మరింత హైప్ అనేది ఉంది. ఎందుకు అఖండ వన్ చాలా బ్రహ్మాండమైనటువంటి హిట్ అయింది. కరోనాలో విడుదలై ఈ యొక్క సినిమా దేశవ్యాప్తంగా విస్తరించే విధంగా చాలా మంచి హిట్ అయ్యి నెంబర్ వన్ సినిమాగా బాలకృష్ణ కెరియర్లో అఖండ వన్ అనేది నిలిచింది. అందువల్ల దానికి వస్తున్న సీక్వలే ఈ అఖండ టూ. దానివల్ల ఏంటంటే మరింత హైప్ అనేది ఈ సినిమాకి రావడం వల్ల అఖండ టూ మీద ప్రేక్షకుల్లో విపరీతమైనటువంటి బజ్జ ఉన్నది. ఆ బజ్జని నిలబెట్టే విధంగా మొన్న విడుదలైనటువంటి ట్రైలర్ కూడా ఉండడం వల్ల అఖండ టూ సినిమాని ఎప్పుడు చూద్దామా ఎప్పుడు చూద్దామా అని ప్రేక్షకులు కూడాను ఎదురు చూస్తున్నారు. అందువల్ల ఈ సినిమాకి మరింత హైప్ ఉన్నది ప్రజల్లో. అందు ఈ రోజున ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది హైదరాబాద్లో ఈ అఖండ టూకి సంబంధించి ఏర్పాటు చేశారు నిర్మాత. ఈ యొక్క అఖండ టూకి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడాను ఆ స్టేజ్ పైన ఏం చెప్తారు, అసలు ఏ ఏ పాయింట్స్ ఉన్నాయి అనేసి ప్రజలు ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నారు. అందువల్ల అదేవిధంగా ప్రీ రిలీజ్ ట్రైలర్ కూడా విడుదల చేస్తారని సినిమా వర్గాల నుంచి కొంత బోగట్ అనేది ఉన్నది. దానికోసం కూడా ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఈ ట్రైలర్ ఎలాగుంటుంది, ఆ ట్రైలర్ ఎలాగుంటే ఈ ట్రైలర్ ఇంకా ఎలాగుంటుంది అనేసి దానికోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ విషయం ఒక పక్కన పెడితే ఎన్టీఆర్ నీల్ గారి అప్డేట్ కూడాను మొన్ననే ఇచ్చారు. ఈ డిసెంబర్ రెండో వారం నుంచి కానీ మొదటి వారం నుంచి కానీ ఎన్టీఆర్ నీల్ గారి మూవీ షూటింగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఇది నిర్విరామంగా జనవరి వరకు కొనసాగుతూ మేజర్ పార్ట్ అంతా కూడాను ఈ యొక్క ఈ ఈ రోజుల్లోనే తీయాలనేసి వాళ్ళు కూడాను నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయాలు కూడాను ప్రొడ్యూసర్ గారు చెప్పడం జరిగింది. ఈ సినిమా ఇది పాన్ ఇండియా సినిమా కాదు, ఇంటర్నేషనల్ సినిమా అనేసి ప్రొడ్యూసర్ గారు చెప్పడం వల్ల ప్రజల్లో విపరీతమైనటువంటి క్రేజ్ ఏర్పడింది. ఆల్రెడీ మనకు తెలుసు, మన man of masses young tiger N T R అంటే ఆ రేంజ్ వేరు. అదేవిధంగా వరుస హిట్లతో కేజీఎఫ్ కావచ్చు, కేజీఎఫ్ వన్ కావచ్చు, కేజీఎఫ్ టూ కావచ్చు, అదేవిధంగా సలార్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్లాక్ బాస్టర్ హిట్లు మన నీల్ గారికి. కాబట్టి అందులో తిరిగిలేదు. ఎన్టీఆర్ నీల్ మూవీ అంటే అది ఆల్రెడీ హిట్ బొమ్మ. అది ఆ హిట్ బొమ్మ కోసం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరము చాలా తక్కువ మనకి. ఎందుకు, అది బ్లాక్ బాస్టర్ హిట్. ఎప్పుడు విడుదలైనా ఎన్టీఆర్ నీల్ సినిమా ఒక బ్లాక్ బాస్టర్ హిట్. కాబట్టి ఈరోజు సాయంత్రం మనకి ప్రీ రిలీజ్ ఈవెంట్ అఖండ టూ ఉంది. అఖండ టూ చాలా పెద్ద హిట్ అవ్వాలనేసి సినీ ప్రేక్షకుల తరపున, బాలకృష్ణ అభిమానుల తరపున, అందరి తరపున కోరుకుందాం. అందరికీ ధన్యవాదాలు. ఇట్లు మీ యొక్క మోహన్ రాజు జరుగుల్ల.